బ్రో
చెప్పు బ్రో.
కుక్కని కొట్టాడు, కొడదాం పాటు బ్రో కుక్కని. ఇటు సైడ్ వచ్చాడు.
ఎట్లా బ్రో?
అమ్మ తోడు, వీడు అప్పుడే కొట్టిండు అయ్యా ఆడికని.
చెప్పినోడు నువ్వే ఓడిపోయావు కదా బ్రో ముందు.
అమ్మ క్యాంపర్ కాదు బ్రో వీళ్ళు.
కొట్టినట్టున్నారు కదా బ్రో, కుక్కను కొట్టినట్టు కొట్టారు బ్రో నిన్ను.
Oh, I'ma light the shit up. Yeah, I'ma make the shit hot. Oh, I'ma light the shit up.
ఇందా మ్యాచ్ అట దొబ్బెట్టుకున్నాము, ఈ మ్యాచ్ అని గెట్టింగ్ ఆడదాం బ్రో.
ఇంతకుముందు టైప్ బాగాలే బ్రో.
ఈ మ్యాచ్ అని గట్టిగా ఆడదాం బ్రో.
అవును బ్రో, మీ రియల్ పేరు ఏం పేరు?
రితిక్ రోషన్ బ్రో.
నాకు అసలు అయిపోయింది అలా మాటలు వద్దు బ్రో, నిజం చెప్పు బ్రో.
నిజంగా బ్రో, నా పేరే వాడు పెట్టుకున్నాడు బ్రో, రితిక్ రోషనే బ్రో నా పేరు.
రితిక్.
తిన్నారా బ్రో ఇంతకీ?
తినడం లేవు, ఏ సైడమే.
Hello bro, hello hello.
చెప్పు bro.
Last match bro, నేను తర్వాత వస్తా మళ్ళీ ఒకసారి గంట ఆగి.
ఆడు ఏం గెలిచావండి Bro last match అన్నావు, ఒక మ్యాచ్ కూడా గెలవలేదు.
బ్రో రండి bro. అమ్మ ఇగో ఈడికే ఎగబడి వచ్చిన బ్రో నేను, ఆ వాడికే వచ్చిన.
కొట్టు 170 కొట్ట.
ఎత్తు ఎత్తు కిల్ ఎత్తు.
చూడు ఎట్లా తిరుగుతారో, గులాబ్ జాములు గలగలలు ఆడేస్తున్నాయి.
ఒక్కొడికి 170 కొట్టా.
వా, 192 రెండు మాటలు సేమ్ కొట్టినా బ్రో, చాలా బాగా నచ్చింది.
ఒకడు ఒక్కడే ఒక్కడే ఉంది.
నాకు ఇది వద్దు, నేను కింద దూకేస్తా, నేను కిందకు
వా
రే డిమిట్రీ లేస్తుంది.
దూకేస్తున్నాను.
వెళ్ళు వెళ్ళు. ఏ రష్ కొట్టు. లెఫ్ట్ రా.
ఈడోడు ఈడు ఈడు ఈడు. బ్రో రండి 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 రండి, ఫాస్ట్గా రండి బ్రో. కొట్టు బ్రో, అది కొట్టు కొట్టు.
అయిపోయింది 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 అయిపోయింది
నన్ను చంపేశాడు బ్రో, అయిపోయాడు.
బ్రో, ఇద్దరు రెండు మాటలు 192 పెట్టి కొట్టినా
అయిపోయింది అయిపోయింది. చేతులు గడ్డ కట్టుకోబోతున్నాయి బ్రో. మీ సైడ్ చలి ఉందా లేదా?
ఫ్రిడ్జ్లో పెట్టావా బ్రో చేతులు?
ఫ్రిడ్జ్ లో పెడితేనే కొంచెం వేడి అనిపిస్తుంది బ్రో. బయట వాతావరణం అట్లుంది. మీ సైడ్
బ్రో.
చెప్పు బ్రో.
కుక్కని కొట్టినట్టు కొడదాం పాటు బ్రో కుక్కని. ఇటు సైడ్ వచ్చాడు.
ఎట్లా బ్రో?
అమ్మ తోడు, వీడు అప్పుడే కొట్టిండు అయ్యా ఆడికని.
చెప్పినోడు నువ్వే ఓడిపోయావు కదా బ్రో ముందు.
అమ్మ క్యాంపర్ కాదు బ్రో వీళ్ళు.
కొట్టినట్టున్నారు కదా బ్రో, కుక్కను కొట్టినట్టు కొట్టారు బ్రో నిన్ను.
అదే కదా.
లేపుదామని పోయినా నన్ను ఆడికైనా ఒకడు ఎడ్డు లేపిండు.
ఇద్దరు ఒక్కొక్క బుల్లెట్ ఉన్నారు.
Bro wait and play bro, wait and play, wait చేసి ఆడదాం.
మా ఎక్సైట్ లెవెల్ బ్రో అది.
ఇదా బ్రో లెవెల్ 4 బ్రో,
మా లెవెల్ 5 చేసిన ఇంకొక లెవెల్ 6 అయితే అయిపోతుంది.
2v4.
అయినట్టే.
ఎట్లా కుక్కలు కుక్కలే పడ్డాడు ఎగబడతారు చూడండి తెల్ల మాయకలుడు. నాకు ఈయన చూస్తేనే కోపం వచ్చింది బ్రో. ఇప్పటిదాకా రెండు 192 పెట్టిన బ్రో.
OP OP bro.
ఇది కూడా ట్రాక్ చేయలే బ్రో. ఏమో
నాకు తెలుసు బ్రో మీరు కొడతారని. 2v4
మీతో అవుతుంది, మీతో అవుతుంది. అదే గ్లిచ్లో కూడా bro body
Wait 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 Bunny Bunny wait wait,
అయిపోయిందయ్యా, అయిపోయింది, సర్వనాశనం అయిపోయిందయ్యా. ఇల్లు దిగిండు అయ్యాడు.
కొట్టేసేయాలి అయిపోయింది.
మీతో అవుతుంది బ్రో, మీతో
full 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 kill, full kill. Nice bro, super bro.
ఒక్కటే అయ్యకుండా కొడదాం బ్రో.
ముందు నువ్వే చచ్చిపోతున్నావు అని మాట చెప్పి వెళ్ళి.
మళ్ళా మళ్ళా ఒక్క కిల్లా బ్రో. కాదు బ్రో, నేను ఇద్దరికి ఎడ్డు లేపుదామని ఇట్లా పోయినా ఆ క్యాంపర్ కాడు బ్రో, ఆ ఇల్లు కాడికి కొట్టినాడు నన్ను.
ఏట్రా ఏట్రా ఏట్రా, నా దగ్గర రా, నా దగ్గర రా, నా దగ్గర రా. బాగా కొట్టావు బ్రో వకీళ్ళు
లేదు బ్రో, కుక్కని కొడతారు అని మస్తు అనిపిస్తుంది బ్రో.
మరి మీ అంత ప్లేయర్ల
బ్రో. సర్లే సర్లే కానీ మ్యాచ్ ఫోకస్ ఫోకస్, మ్యాచ్ గెలవాలి, వదలకండి.
ఏదో పన్ను బ్రో, గెలుస్తా.
మా మైకేల్ వైట్ షర్ట్ వాడు అప్పటి నుంచి ఆడికనే వస్తుంది.
గ్రాట్ వేస్తున్నాడు ఇచ్చాడు.
1v3 మళ్ళీ బ్రోయే మిగిలాడు.
నన్ను మాత్రం అటు నుంచి కొడితే ఇటాగా పడుతుంది, ఇటు నుంచి కొడితే అటాగా.
నన్ను ఆడొక్కడు కొట్టకపోతే అయిపో బ్రో.
అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు కలిపితే టేస్టీ కాఫీ. అనుకోటు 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 వచ్చేసాడు వచ్చేసాడు అనుకోటు.
ఈ బ్రో
నైస్ బ్రో, అయిపోయింది అయిపోయింది. Wall break wall break.
Bye bye.
కూర్చో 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 కూర్చో, సిట్
ఆ నా ఏడబ్ల్యూ లంచ్ ఉడికిస్తాడు.
బ్రో. వీళ్ళంతా ఒకే గిల్డ్ బ్రో.
బ్రో ఢిల్లీ ఆడుతున్నారు వీళ్ళు.
ఈ నా కొడుకు ఉందిగా.
ఈ మాట గుర్తుపెట్టుకో, లాస్ట్లో మాట్లాడుకుందాం.
మస్తు చెప్తున్నావు బ్రో నువ్వు మాత్రం.
నేను డౌన్ చేసాం బ్రో, ఫుల్ కిల్ అని అయ్యొచ్చుగా బ్రో.
ఫస్ట్ ఏమంటే కుక్కని కొట్టినట్టు కొడతామన్నాడు. ఆ బ్రో కుక్క చచ్చినట్టు చచ్చాడు. లాస్ట్కి వచ్చి మస్త్.
నా మీదకి ముగ్గురిని ఇద్దరిని వదిలాటిల్లు.
పిల్లలం బ్రో, చిన్న పిల్లల మీద అన్ని ఆంబర్లుతారా?
రా బ్రో, దా బ్రో, దా బ్రో, బాస్ బ్రో దా. హలో
ఒకడు నాకు నా గ్రానైట్కి
అదిగో బ్రో కింద వచ్చాడు, ఏడబ్ల్యూ కింద వచ్చాడు ఉన్నాడు బ్రో.
బ్రో. కొట్టు కొట్టు లిమిటర్ వేసాడు.
కొట్టచ్చు బ్రో, కొట్టచ్చు బ్రో, వెయిట్ చేసి ఆడండి. ఎర్రర్ బ్రో, వెనకాల వెనకాల ఎర్రర్, వెనకాల హెడ్ షాట్ కొడతాడు
అడుగు అడుగు అడుగు, అక్కడ టవర్ కాడ ఉన్నాడు.
బ్రో. ఒకరు ఒకరిని టార్గెట్ చేసుకోండి బ్రో, ఈజీ అయిపోద్ది.
లొకేషన్ ఎక్కడ
స్ట్రైట్ అదిగో గ్రానైట్ వేసాడు. వస్తాడు, పైకి వస్తాడు చూసుకో. ఎటు వెళ్ళకు, ఇటుండు అది వచ్చాడు.
అడుగు అడుగు వచ్చాడు. కొట్టు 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 కొట్టు, అయిపోయింది అయిపోయింది.
అంతే అయిపోయాడులే, వాడు చరిత్ర అయిపోయింది ఆడికి. వాడు కొన్ని ఎన్ని వాళ్ళు వేసిన బ్రో. కవరీ బ్రో వెళ్ళి. హలో
బ్రో కింద నుంచే వస్తాడు వాడు, గ్రానైట్ వేసాడు. అట్లా
బా ఓపీ బ్రో.
బ్రో? ఏంది బ్రో నా ముంగట ఉన్నది మీలేంది బ్రో? ఇటు ఉన్నాడు అటు ఉన్నాడు, నాకే అబద్ధం చేయటం బ్రో. వాడికి ఆల్రెడీ బాంబ్ తోటి 165 170 పడ్డది.
నాకు ఏడబ్ల్యూ ఇస్తారా? Thanks.
నలుగురు దగ్గర ఉన్నా వాడి దగ్గర ఇది ఉంది బ్రో, జాగ్రత్త ఆడాలి. అమ్మా వాళ్ళు రివైవ్ అవుతలే, ఎందుకు రివైవ్ కాలేడు? డ్యామేజ్ పడ్డా రివైవ్ కాలే. 200 సంథింగ్ పడ్డాయి.
వెయిట్ చేయండి.
ఒకడు నాకు
Nice bro,
ఏమైనా క్యారెక్టర్స్ ఉన్నాయా?
సైలెంట్.
డౌన్ అయితే కూడా సోనియా వాడితే కూడా సెల్ఫ్ రివైవ్ అయిపో తొందరగా, అంటే డౌన్ కాకుండానే సోనియా వాడితే.
nice bro, super bro.
అడుగో కింద కింద వాడు డిమిటర్ వేసాడు.
ముందు దొబ్బుడే దొబ్బుడే.
బ్రో ఏంది బ్రో, నీ ముగ్గురు డౌన్ చేసిన మళ్ళీ
Super bro, ఏమనుకుంటా
బ్రో, ముగ్గురు డౌన్ చేసిన బ్రో నేనే.
అదే మ్యాజిక్.
బ్రో అది నాకు తెలియదు బ్రో, నేను డౌన్ అది నేను కొడితే పడ్డాడు.
ఛీ, నేను ఆడా బ్రో ఇక.
రెండు దొరికినాయి చాలు బ్రో.